డెలిమినేషన్కు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి వినూత్న వ్యూహం రూపొందించారు. ప్రజల హక్కుల కోసం మరో ఉద్యమానికి శ్రీకారం. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ధీటైన వ్యూహంతో ముందుకు సాగుతున్న కాంగ్రెస్ రాష్ట్ర హక్కుల కోసం, భవిష్యత్తు తరం కోసం ఈ పోరాటం. తెలంగాణ నుండే మార్పు ప్రారంభం. ప్రజల మద్దతుతో ప్రభుత్వ వ్యూహమే గెలుస్తుంది.
రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డి రూటే సెపరేట్. ఆయన స్టైల్ అందరికంటే డిఫరెంట్. ఏదో వచ్చామా ఏదో చేస్తున్నామా అన్నట్టు ఉండరు. రేవంత్ రంగంలోకి దిగారంటే దేత్తడి పోచమ్మగుడి అన్నట్టే ఉంటుంది. నీళ్లు చల్లి బొట్టు పెట్టి ముస్తాబు చేసి మైసమ్మకు బలివ్వాల్సిందే. లేటెస్ట్ గా కేంద్ర ప్రతిపాదిత డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రదర్శిస్తున్న దూకుడు జాతీయ స్థాయిలో కాకరేపుతున్నాయి. ఏదో చెన్నై వెళ్లామా, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నామా, మాట్లాడుకుని వచ్చేసామా అన్నట్టు కాదు, చెప్పినట్టుగానే తెలంగాణ అసెంబ్లీలో డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా తీర్మానాన్ని తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రస్తుతం ఉన్న నియోజకవర్గాల్ని మరో ఇరవై ఐదేళ్ల పాటు కొనసాగించాలని చెప్పారు. పార్లమెంట్లో ప్రస్తుతం ఐదు వందల యాభై మూడు లోక్సభ సీట్లు ఉండగా ఇందులో దక్షిణాది రాష్ట్రాలకు కేవలం నూట ముప్పై స్థానాలు మాత్రమే ఉన్నాయన్నారు. సౌత్ ఇండియన్ స్టేట్స్ కు ప్రస్తుతం లోక్సభలో ఇరవై నాలుగు శాతం ప్రాతినిధ్యం ఉందని, డీలిమిటేషన్ చేస్తే ఏకంగా పంతొమ్మిది శాతానికి పడిపోతుందని, ఇందుకు తాము ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమంటూ సీఎం రేవంత్ రెడ్డి తేల్చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మరో ఆసక్తికరమైన ప్రతిపాదన కూడా చేశారు. తెలంగాణలో అసెంబ్లీ నియోజకవర్గాలను నూట యాభై మూడుకి పెంచాలని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాల శాసనసభ నియోజకవర్గాల సంఖ్యను పెంచాలంటూ ఏపీ పునర్విభజన చట్టంలో ఉందని గుర్తు చేశారు. రాష్ట్రం విడిపోయి పదకొండేళ్లు అవుతున్నా ఇప్పటికీ తెలంగాణలో అసెంబ్లీ స్థానాలు పెంచలేదని తప్పుబట్టారు. ఇదే సమయంలో సిక్కిం, జమ్మూ కాశ్మీర్లో మాత్రం అసెంబ్లీ సీట్లు పెంచారన్నారు. తాజా అసెంబ్లీ తీర్మానంతో ఆ తీవ్రత కేంద్రానికి తాకడం ఖాయం. నెక్స్ట్ సదరన్ రాష్ట్రాల ఆల్ పార్టీ మీటింగ్ రేవంత్ నాయకత్వంలో హైదరాబాద్లోనే జరగబోతోంది. ఆ మీటింగ్ గేమ్ చేంజర్ కాబోతోంది. లెక్క ప్రకారం అసెంబ్లీ సీట్లు నూట యాభై మూడుకు పెరిగితే అప్పుడు తెలంగాణలో రాజకీయం మరింత రంజుగా మారడం ఖాయం. తబాయేగా మజా.